ఇప్పటి వరకు అసలు ఆ పబ్లిక్ ఎగ్జామ్ రాయలేదు, ఫస్ట్ టైం నేను బోర్డ్ ఎగ్జామ్స్ రాయబోతున్నాను, చాలా కష్టంగా ఉండిద్దేమో అని అనుకుంటున్నారు కదా. చిన్న చిన్న పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు చెప్పండి? మీరు చిన్న పిల్లలే కదా, టెన్త్ క్లాస్ పిల్లల్ని గవర్నమెంట్ వాళ్ళు ఇబ్బంది ఎందుకు పెడతారు? వాళ్ళు మంచోళ్ళే కదా. సో don't worry, చాలా సింపుల్గా ఉంది. మీరు రాసిన ప్రీ ఫైనల్ ఎగ్జామ్ కంటే ఫైనల్ ఎగ్జామ్ ఈజీగా ఉంది. First doubt clear. Second, ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది అన్నా మేము నైన్ చాప్టర్స్ చదివాము, మిగతా మూడు చాప్టర్లు నాలుగు చాప్టర్లు పెండింగ్ మిగిలాయి, దయచేసి వాటిని కదిలేదు వదిలేసేయండి. ఎందుకంటే ఆ నైన్ చాప్టర్స్ ని కనుక ప్రాపర్ గా రివైజ్ చేస్తే చాయిస్ ఫోన్ ఇందులో రాయొచ్చు కదా, చాయిస్ రాయాలా, వదిలేయండి. సో ఆ నైన్ చాప్టర్స్ మీరు ఏదైతే చదివారో దాన్ని ఇంకా ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి, అంతేగాని కొత్త చాప్టర్స్ ని చదవలేదు. అర్థమైందా? అండ్ చదివిన తర్వాత ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివైజ్ చేయండి. ఎన్నిసార్లు రివైజ్ చేస్తే అంత బాగా గుర్తుంటుంది, అవునా కదా? ఇంకా టైం మిగిలింది అనుకుంటే రివిజన్ అయిపోయిన తర్వాత కొత్త చాప్టర్ చదవండి, టైం ఉంటే, లేకపోతే వదిలేస్తాను. క్లియర్? అండ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంకా టైం ఉంది కదన్నా, ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే one of important ground rule ఏంటి అంటే వన్ అవర్ కంటే ఎక్కువ కూర్చోవద్దు. వన్ అవర్ కంటే ఎక్కువ కూర్చోవద్దు. హ్యూమన్ బ్రెయిన్ వన్ అవర్ కంటే కాన్సన్ట్రేటెడ్ గా ఫోకస్ గా చదవలేదు, చదవటం కాదు ఏ పని చేయలేదు. సో ఎవ్రీ వన్ అవర్ కి రిమైండర్ పెట్టుకొని, అలారం పెట్టుకొని, లేదా టైం చూసుకుంటూ లేచి బయటికి వెళ్ళి అలా రెండు నిమిషాలు వాక్ చేసి ఒక బిస్కెట్ ఒక చాక్లెట్ తినేసి ఒక hundred M L one fifty M L water తాగి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. అర్థమైంది? ఎవ్రీ వన్ అవర్ కి ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి. Is it clear? So then me brain మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్ గా పనిచేస్తుంది. Without break fifty percent sixty percent active గా ఉంటుంది. ఆఫ్టర్ బ్రేక్ అయితే ఆ బ్రేక్ వల్ల ఎఫిషియెంట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియెంట్ గా పనిచేస్తుంది. క్లియరా? అండ్ ఇంకొక రూల్, ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉండాలి అని అంటే దానికంటే తెలియ దానికంటే ముందు అమ్మ మీ పేపర్ కరెక్ట్ చేయడానికి కరెక్ట్ చేసే పర్సన్కి ఎన్ని నిమిషాలు టైం ఉంటుందో తెలుసా? ఎన్ని నిమిషాలు? Ten or sometimes five, sometimes three. Let us consider ten minutes అనుకుందాం. టెన్ మినిట్స్ లో ఇరవై నాలుగు పేజీలు నిజంగా ఒక మనిషి చదవగలరా? చదవగలరా? ఎవరు చదవలేరు. సో then exam లో మంచి మార్కులు రావాలంటే ఏం చేయాలో తెలుసా? ఏంటో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? ఎగ్జామ్ పేపర్ ఎప్పుడైనా పెళ్లికి వెళ్ళారా? పెళ్లి కూతురు చాలా బాగుండిద్దా లేదా? బాగోకపోయినా మేకప్ వేస్తారా లేదా? అవునా కదా? సో ఒకవేళ ఫోటోల్లో సరిగ్గా రాకపోతే బ్రైట్నెస్ పెంచుతారా లేదా? సో చివరికి ఫోటోలు అందంగా ఉండిద్దా లేదా? So same formula, exam paper ఎలా ఉండాలి అంటే పెళ్లి కూతురు లెక్క ఉండాలి.
అర్థమైందా? చూడగానే గుర్తొచ్చేయాలి క్వశ్చన్ పేపర్. ఎవరికి? మనకు కాదు, వృద్ధాయనకి. సో ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ రూల్ అది, అర్థమైందా? అలా ఉండాలంటే ఏం చేయాలన్నా అనుకో చెప్తా. ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు రెండు పెన్నులు తీసుకెళ్ళాలి. రెండు బ్లూలు కాదు, ఒక బ్లూ ఒక బ్లాక్. ఒక పెన్నుతో రాయాలా, ఇంకొక పెన్నుతో హెడ్డింగ్ పెట్టి అండర్లైన్ చేయాలి. అర్థమైందా? క్వశ్చన్ కి క్వశ్చన్ కి మధ్య రెండు లైన్లు పెన్సిల్ తో గీతలు కొట్టాలి సన్నగా, అద్భుతంగా ఉండాలి చూడగానే. కక్కుర్తిపడి స్కేల్ తీసుకెళ్లకుండా చేత్తో కొట్టద్దు. కొట్టకపోయినా ఏం కాదు కానీ చేత్తో కొట్టద్దు. సో స్కేల్ తోనే కొట్టాలి, అర్థమైందా? నీట్ గా ఉండాలి. అండ్ అన్న కొంతమంది ఏమో ఎయిట్ మార్క్స్ ముందు రాయమంటారు, కొంతమంది ఏమో సిక్స్ మార్క్స్ రాయమంటారు, కొంతమంది ఏమో టూ మార్క్స్ వన్ మార్క్ రాయమంటున్నారు, కొంతమంది ఏమో ఏ సెక్షన్స్ అయితే ఆర్డర్లో ఉన్నాయి అదే సెక్షన్ లో రాయమంటున్నారు. అన్న ఇప్పుడు ఏం చేయాలా? సింపుల్, ఎవ్వరు చెప్పింది వినొద్దు. ఒక యూనిక్ ఫార్ములా చెప్తాను చూడండి. మీకు ఏది బాగా వస్తే అది రాయండి. మీకు ఎయిట్ మార్క్స్ ముందు వస్తే ఎయిట్ మార్క్స్ రాయండి, లేదా ఒక ఎయిట్ మార్క్, ఒక ఫోర్ మార్క్, ఒక టూ మార్క్ కూడా రాయొచ్చు, it's okay. కానీ సెక్షన్ నేమ్ క్లియర్ గా పెట్టాలి, క్వశ్చన్ నెంబర్ క్లియర్ గా పెట్టాలి. అలా పెట్టి మీకు ఏ క్వశ్చన్ అయితే బాగా వచ్చో ఆ క్వశ్చన్ బాగా రాయండి. అండ్ ఫస్ట్ ఫైవ్ పేజెస్ చాలా important. First five to six pages చాలా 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 ఇంపార్టెంట్. ఎంత అద్భుతంగా ఉండాలి, మనకే డౌట్ రావాలి నేనైనా రాసింది. అంత నీట్గా రాయండి, ఓపిక్గా, క్లియర్గా, జాగ్రత్తగా చూసుకుంటూ రాయండి. అండ్ క్లియరా? ఫస్ట్ ఏం రాయాలి? మనకి ఏది వస్తే అది రాయాలి, క్లియర్. కాకపోతే section name, section A question number one, అందులో సబ్ పార్ట్ ఏ, అలా నీట్గా క్వశ్చన్ నెంబర్ పెట్టి రాయండి. బ్లూతో రాస్తే బ్లాక్ తో హెడ్డింగ్ పెట్టండి, బ్లాక్ తో రాస్తే బ్లూతో హెడ్డింగ్ పెట్టండి. అర్థమైందా? క్వశ్చన్ నెంబర్ ఏ రంగుతో వేయాలి మీ ఇష్టం, మీ ఇష్టం. ఓకే. అండ్ ఇంకొక తప్పు మనం చేసేది ఉంది, ఏంటది? ఎగ్జామ్ లో తప్పు రాస్తే ఏం చేస్తాం? So let us discuss some probability. తెలుసా ప్రాబబిలిటీ? తెలుసా? సింపుల్ గా మీకు అర్థమయ్యేలా చెప్తాను అమ్మా. ఒక ఏదన్నా మన ఎగ్జామ్ షీట్స్ ఎన్ని ఉంటాయి? ఎన్ని ఎన్ని ఉంటాయి? Twenty twenty four. Let us consider twenty రాసాం అనుకుందాం. ఒక్కొక్క దాంట్లో ఎన్ని లైన్లు ఉంటాయి? ట్వంటీ లైన్స్ ఉంటాయి. ఓకే, ట్వంటీ లైన్స్ రాయొచ్చు కదా. Let us consider twenty. Twenty into twenty ఎంత? ట్వంటీ పేజెస్ లో ఒక్కొక్క పేజ్ లో twenty lines. Twenty into twenty is equal to, మనం ఒక లైన్ తప్పు రాసాం. Let us consider ఒక లైన్ తప్పు రాసాం. నాలుగు వందల లైన్లో మీ పేపర్ రుద్దే అతను, కరెక్ట్ చేసే అతను some one not one line చూడాలి అనుకున్నాం. ప్రాబబిలిటీ ఎంత? One by four hundred.
ఒకటి బై నాలుగు వందలు. వన్ నాట్ వన్ అనే లైన్లు ఎన్ని ఉన్నాయి? ఒకటే కదా ఉంది. వన్ నాట్ వన్ అనే లైన్ బై ఎన్ని లైన్లు ఉన్నాయి మొత్తం? Four hundred. One by four hundred అంటే మీరు రాసిన ఒక తప్పు లైన్ చూడటానికి ప్రాబబిలిటీ ఎంత? One by four hundred, zero point zero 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 ఎక్కడో ఉంది అది, అవునా కదా? చాలా తక్కువ. Let us consider. ఇప్పుడు ఏమవుద్ది? అరే నేను చదవలేదు అని అమ్మాయి టెన్షన్ వచ్చిద్దా లేదా? అమ్మాయి భయపడితే ఎగ్జామ్కి వెళ్ళిద్దా లేదా? పొర్రపాటున ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటే పరిస్థితి ఏంటి? వచ్చింది కూడా బోల్తా, అవునా కదా? సో ఏం చేయకూడదు? ఎగ్జామ్ ముందు ఫ్రెండ్స్ తో డిస్కస్ చేయొద్దు, అప్పుడు భయం వస్తుంది. అండ్ ఎగ్జామ్ తర్వాత ఎందుకు డిస్కస్ చేయకూడదు? నెక్స్ట్ ఎగ్జామ్ గయా, వామ్మో ఎయిట్ మార్క్స్ కదా, అరే వందలో ఎనిమిది పోతే ఏమవుతుంది? తొంభై రెండు చాలువా? సో కకృతి వద్దమ్మా, దయచేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిస్కస్ చేయొద్దు. దానివల్ల ఏమవుతుందో తెలుసా? ఇక్కడ తొంభై రెండు కదా, నెక్స్ట్ ఎనిమిది మార్కులు కూడా రావు. ఆ, మరి ఎనిమిది గురించి బాధపడుతూ కూర్చుంటే ఎవరు చదువుతారు? అర్థమైందా? అర్థమైందా? అండ్ ఇంకొకటి, కొంతమంది పాపం టాపర్స్ ఉంటారు. ఓకే, ఎగ్జామ్ రాశారు కదా, అయిపోయింది. వెళ్ళిన తర్వాత క్వశ్చన్లు ఎత్తుక్కుంటారు, అన్ని రాసానా లేదా అని. ప్లీజ్ దయచేసి చూడొద్దు. అది ప్రీ ఫైనల్లోనో ఎస్ఏ వన్ లోనో ఎఫ్ఏ వన్ లోనో ఫైన్, కానీ ఇంకా తర్వాత లైఫ్ లో తెలుగు ఎగ్జామ్ రాస్తావా? మరి ఎందుకు?
అప్పుడు దాకా చదివిందే వేస్ట్ అంటే మళ్ళీ ఎందుకు చూసారు? సో దయచేసి ఒక ఏదో ఒక మూలను పడి పడేసేయండి. అండ్ ఇంకొకటి ఏం చేయకూడదు అంటే, ఎగ్జామ్ అయిపోగానే ఇంకొక ఎగ్జామ్కి వెంటనే బుక్ తీసి చదవద్దు. ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా బాగా తిని పడుకొని అట్లీస్ట్ వన్ అవర్ నిద్రపోయి తర్వాత ఎగ్జామ్ చదవు. ఎందుకంటే ఇప్పుడు తెలుగు రివైజ్ ఎన్నిసార్లు చేసుకుంటాం? ఒక ఐదు సార్లు చేసుకుంటాం కదా. బుర్రంతా అదే డ్యాన్స్ వేస్తా ఉండిద్దా లేదా? వెంటనే హిందీని పంపిస్తే తెలుగు హిందీ ఫైట్ చేసుకో, అవునా కదా? వేరు వేరు కదమ్మా. సో దానికి దీనికి సంబంధం ఉందా? సో ఫైట్ చేసి పొరపాటున తెలుగు గెలిచింది అనుకోండి, హిందీ పరిస్థితి ఏంటి? సో అందుకని దయచేసి ఎగ్జామ్ అవ్వగానే వెంటనే ఇంకొక సబ్జెక్ట్ ఓపెన్ చేసి చదవద్దు. ఏం చేయాలి అంటే ప్రశాంతంగా తిని, ఎలా ఎగ్జామ్ రాసినా కానీ ముందు తినండి, హెల్త్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్. Then వెంటనే ఏం చేయాలి? నిద్రపోవాలి. లేచిన తర్వాత ప్రశాంతంగా కుదిరితే మళ్ళీ ఏమన్నా తిని చదువు. క్లియర్? సో ఇవి ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ తర్వాత, ఎగ్జామ్ లోపల చేయాల్సిన పనులు. క్లియర్? Any doubts?